Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈ రోజు అయితే మేము గేమ్ ఆడిపిస్తున్నాం పిల్లలందరి చేత. ఇది గేమ్ ఏమిటంటే కూల్ డ్రింక్స్ తీసుకున్నాము. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్లోనైతే తీసుకున్నాము. ఈ 3 కప్పులను అయితే పెట్టాము. ఓ పేట్లలో ఒక్కొక్క ఫ్లేవర్కి ఒక్కొక్క లిక్విడ్ అయితే పోస్తాము. ఏదనేది కరెక్ట్గా చెప్తే వాళ్ళు ఎన్నో విన్నర్ అవుతారు. కళ్ళకైతే గంతలు కట్టాము.
దోశలు అయితే పోతున్నాను.
అమ్మా
అర మనిషి ఉందా నాన్న? అమ్మా
Okay.
Start.
మాకేం కనిపించట్లేదు.
ఒక్క నిమిషం. ఇదిగో నాన్న, ఇది 1 2 3 గ్లాసెస్, 3 గ్లాస్ ఏది తీసుకుంటా చెప్పు. ఇది ఇచ్చానా? తీసుకో.
మ్యాంగోనా? మ్యాంగో.
ఏందైతే అది చెప్పేసి.
మ్యాంగో.
మ్యాంగోనా?
రెండు సార్లు మ్యాంగోనే.
కన్ఫర్మ్? ఏందన్నా? ఓకే, తాగుతావా మొత్తం? తాగితే ఇంకా ఇంకా Next ఇక్కడ 2 ఉన్నాయి
Next one.
కరెక్ట్గా చెప్పింది అది చూడ.
నాన్న.
లింక్ ఏంది? ఏ లింక్?
లిమ్కా.
లిమ్కా. లిమ్కా.
లిమ్కావా? కన్ఫర్మా?
ఏంటిది నాన్న ఇది?
లిమ్కా.
Confirm.
Confirm?
Correct.
Next next
ఏంటిది కరెక్ట్?
Correct.
ఏదిరా?
ఇదే.
దగ్గర కానొస్తుందేమో.
మీరేం చెప్పొద్దు.
ఫస్ట్ ఏమో మ్యాంగో, తర్వాత ఆరెంజ్ ఇది.
Confirm. Correct. Correct.
Correct.
ఎన్ని కరెక్ట్ ఆడ ఆడేదాన్ని నువ్వు మెడకు కూర్చోరాదు వద్దు.
అమ్మ, నెక్స్ట్ నేను.
మోక్షిత్ రెడ్డి 3 కరెక్ట్గానే చెప్పాడు, విన్నర్. పక్కన కూర్చో. నెక్స్ట్
నువ్వు పొద్దు నువ్వేనా? ఈ పిల్ల ఇందాక ఆడింది కదా, మళ్ళీ ఆడుతుంది.
సెకండ్ వన్ వచ్చేసి పూజితారెడ్డి. చూడండి, 3 ఫ్లేవర్స్ పెట్టాను, చెప్తారేమో చూద్దాం.
Poojitha, first flavour find out.
Orange.
Yes.
Next.
Yes. Yes. Next one.
Mango.
Okay, next one.
Limca.
Okay, very good.
Wrong wrong wrong.
Wrong. ఎన్ని కరెక్ట్ అయినాయి?
2
2 correct. Last one wrong.
wrong.
Last one is, last one ఏంటిది అది?
నువ్వా
Thums Up.
Thums Up.
నువ్వా నువ్వా అందా ఇది నా బట్ట.
Pepsi Pepsi. Campa Campa.
Pepsi.
నువ్వు
మూడు ఫ్లేవర్స్ అయితే పోసాము. నాన్న చెప్పు నాన్న,
First one, take and drink.
ఇంకా
ఏది తీసుకుంటావు నాన్న? ఉండు, వాడు నచ్చింది తీసుకొని అండి.
ఏది తీసుకుంటావు?
ఏది కరెక్ట్
మ్యాంగో. Super correct.
దేవు, కరెక్ట్ నాన్న. నెక్స్ట్ ఏది కావాలి?
నెక్స్ట్
2 ఉన్నాయి.
చేత్తో ఒకటి.
దేవాంశ్ రెడ్డి
నెక్స్ట్ ఏంటిది?
ఏందన్నా?
Wrong
wrong.
Wrong. Next next ఇది
Next Next ఇదిగో నెక్స్ట్ వన్.
Third one.
ఏంటిది నాన్న అది?
ఏంటిది?
దేవు
మజ్జిగ. ఏ నువ్వు చెప్పను.
ఏంటిది?
మజ్జిగ.
మజ్జిగ.
ఎస్, ఎన్ని కరెక్ట్ చెప్పాడు?
రెండు.
రెండు కరెక్ట్ చెప్పాడు.
ఆపిల్ ఒకటి చెప్పింది మజ్జిగ.
అయితే 2 కరెక్ట్ చెప్పాడు. నేను ఇట్లా అన్నాను. ఇట్లా
Yes Satvik,
నువ్వు ఊరుకుంటే ఒకసారి
ఒక్క సెకండ్, ఒక్క second.
close your eyes.
Satvik ఇక్కడ 3 ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి చూడండి. అన్ని కరెక్ట్ చెప్తాడు, వినుకుందాం.
Yes Satvik.
Start. ఇదిగో నాన్న,
Pujitha. Yes,
ఏంటిది? ఏంటిది?
ఏంటి నాన్న ఇది? సాత్విక్ ఏం ఫ్లేవర్ ఇది చెప్పు నాన్న. ఫ్లేవరు తెలుసా తెలియట్లే? తెలియడా? నెక్స్ట్ చూడు, Next చూడు, నెక్స్ట్ ఫ్లేవర్ చూడు.
next one.
నెక్స్ట్ ఫ్లేవర్ తెలుస్తుంది చూడు.
Yes Satvik, please tell your answer.
ఏంటిది?
Next ఏంటిది నాన్న?
మజ్జిగ. Okay, next one.
next
Next ఏంటిది?
అయ్యో
ఆరెంజ్.
Orange. Yes,
Satvik అయితే 2 కరెక్ట్ అయితే చెప్పాడండి.
first one wrong, second two is correct.
First one వరకు Wrong
Yes, so very good.
కాదు అట్లా. Super.
నీకు ఎన్నాళ్ళు?
Yes,
చిన్న
game going to start.
మరి నువ్వు నోరు
నీ పేరేం పేర్రా?
విఘ్నేశ్వర్ రెడ్డి,
విఘ్నేశ్వర్ రెడ్డి. ఏ స్కూలు?
శ్రీ చైతన్య,
శ్రీ చైతన్య. ఏ ఊరు?
విజయనగర్.
గుజ్నగర్. స్టార్ట్ చేయి. Take one,
చూడు నాన్న, 3 ఫ్లేవర్స్ ఉన్నాయి చెప్పండి.
నువ్వు
take one.
పెట్టుకొని సత్యందా?
మజ్జిగ.
Okay, next one. Next one ఏంటిది?
Orange.
Okay, next one.
Long.
ఇగో నాన్న,
Limca.
ఏనమ్మా?
Limca.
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 Limca. ఎన్ని కరెక్ట్?
రెండైతే కరెక్ట్గా చెప్పాడు.
రెండు. ఏమేం కరెక్ట్ చెప్పాడు?
లిమ్కా మజ్జిగ.
లిమ్కా మజ్జిగ, మిగతాది wrong.
Wrong. ఇది strawberry flavour.
Okay. What's your name రా?
పండు.
కాదు.
ఫ్రూటా పండా?
అందుకే.
Which standard you are?
Seventh.
Which school?
Bhashyam.
Bhashyam. Bhashyam 7th standard. Which subject you like?
Maths.
Who is your maths teacher?
Padmavathi madam.
Yes.
చూడండి, 3 ఫ్లేవర్స్ అయితే పెట్టాము. చెప్పున్నాను. Start go.
You take one flavor and taste it and find out which one cool drink.
Pepsi.
Pepsi. Okay, next one.
No. No. Strawberry flavour.
Second one.
Strawberry flavour నచ్చవు నాకు నచ్చితే. అబ్బా.
Sprite.
Sprite. Okay, next one.
Hey, go.
అన్ని
Wrong.
No, no. Go. నాకు
Buttermilk, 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 butter. No, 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 no.
No no no,
What is this? What is this? What is this?
Mango.
Mango. Yes, how many correct?
Correct.
One correct.
1 correct, రెండు wrong.
Two wrong.
రెండు.
Okay.
Strawberry flavour, orange flavour.
A అది అర్థం కాలేదు. Flavour strawberry.
Yes, Papa, what's your name?
ఏమా?
Hemasri. Which standard you are?
Third class.
Third.
Third standard. Third standard. Which school?
Sri Chaitanya.
Sri Chaitanya. ఎంత ఊరు?
Huzurnagar.
తెలుగా తమిళా?
Telugu.
Telugu. Tamil தெரியாதா? இல்லையா? ఓకే. పూజిత, తెలుగు தெரியுமா தெரியாதா? தமிழ், హిందీ, ఇంగ్లీషు, ఓకే. எல்லாமே ஊ నో ఎస్ you won't టెల్లా?
పాప 3 ఫ్లేవర్స్ ఉన్నాయి. 3 ఫ్లేవర్స్ ఏంటి అనేది నువ్వు టేస్ట్ చేసి చెప్పాలి. ఓకే, స్టార్ట్.
చెబితే గిఫ్ట్ ఇస్తాము, ఓకేవా? మూడు కరెక్ట్ అయితే గిఫ్ట్ ఇస్తాము.
First
Yes, first one buttermilk, buttermilk,
Cooling.
cool drink only.
అన్ని cool డ్రింక్సే.
All are cool drinks only.
అన్ని Thums Up.
కూల్ డ్రింక్లో ఫ్లేవర్ ఏంటప్పా?
Thums Up.
Thums Up.
Thums Up. Okay, next one, next one. I think she's look like intelligent.
Orange.
Orange. Next one. Okay, buttermilk? No.
Thums Up.
Already you told Thums Up, no?
చెప్పు చెప్పు.
Taste
Lemon.
Lemon. Yes, say lemon. How many correct?
Lemon.
2 correct.
Two correct.
Yes, last one lemon, not Sprite.
Five.
Okay, Hemasri, you are 2 only correct, not 3.
2.
మీరు ఆరమ్మా హేమన్ వాగు.
Who's the ఇంకో ఫ్లేవర్?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. పండు ఆగు. అమ్మ మధ్యలో పెట్టాలి చూడు.
Who's the? Okay.
పక్కన రా హేమ.
Now you take 3 flavors is there.
Three flavors is there. Start.
Start.
నువ్వు ఆగు.
మొత్తం తాగకూడదు, ఒక చిప్లోనే చెప్పాలా.
Strawberry flavour.
Yes.
Next one
Maaza.
Maaza.
Maaza Maaza.
Yes, Maaza Maaza correct అండి. కానీ next one, next one Saathi Majjiga.
మజ్జిగ.
Yes yes, 3 correct, 3 correct. Sathvi, Maaza mango both are same. Okay,
winner. చూడండి, మేమిద్దరం అయితే విన్నర్స్ అయ్యాము. ఇప్పుడు ఫైనల్ విన్నర్ కోసం అయితే మేమిద్దరం మళ్ళీ ఇద్దరం ఒకసారి గేమ్ ఆడుతున్నాము.
last round. Okay okay.
last round ఆడుతున్నాము.
Eight eight. Now one flavour ఉంది అక్కడ, టేస్ట్ చేసి ఉస్తా. ఎస్, టేస్ట్ చేయండి. Yes
మంచినీళ్ళు, water, water.
yes yes, very good, very good.
కాదు, అది is wrong answer.
Yes, correct. Start start.
Start. ఏంటి?
ఈ ఉప్పు వాటర్.
Yes, present చేయి పాప, రెండు చెరొకటి ప్రజెంట్ చేయి. Yes, first prize winner.
Final గేమ్లో కూడా మేము ఇద్దరమే విన్నర్స్ అయ్యాము. ఇంకా అందుకని మా ఇద్దరికి అయితే కూల్ డ్రింక్సే ప్రైజ్ గానే ఇస్తున్నారు.
ఎస్, ఒకరికి లిమ్కా,
నీకేముంది?
ఒకరికి ఏం కావాలా? String. Yes yes, very good. Next నీకు Limca. Very good.
Thank you.
Yes, ఇద్దరు విన్నర్స్.
ఇటు చూపించాను. చూడండి, పిల్లలతోనైతే ఈ గేమ్ అయితే ఆడాము. మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
నేను తప్పుతా.